My dear P M C, my dear P M C, my dear P M C.
Hi, hello, శుభోదయం. Welcome to my dear P M C. ఒక కాలర్ ఉన్నారు, కాల్ తీసుకుందాం. హలో అండి,
Good morning madam.
Good morning madam. మీ పేరు, ఎక్కడి నుండి మాట్లాడుతున్నారు?
మేడం నా పేరు హసీనా, కర్నూలు నుంచి మాట్లాడుతున్నా మేడం.
చెప్పండి మేడం.
మేడం ఈరోజు పుట్టినరోజులు పెళ్లి రోజులు చేసుకుంటున్న వాళ్ళందరికీ నా తరపున శుభాకాంక్షలు మేడం.
తప్పకుండా. ఇంకేంటి మేడం, ఎప్పటి నుండి ధ్యానం చేస్తున్నారు?
మేడం నేను రెండేళ్ళు అయిపోయింది మేడం, మూడేళ్ళు అవుతుంది.
మూడేళ్ల నుండి ధ్యానం చేస్తున్నారు. ఓకే,
రెండేళ్ళు పూర్తి అయిపోయింది మేడం.
ఏమన్నా ధ్యానం గురించి ఏమైనా చెప్తారా?
మేడం ఒక కొటేషన్ చెప్తాను మేడం.
చెప్పండి.
ప్రతి శిల్ ప్రతి శిల్పం కూడా ఒకప్పుడు శిలే. ఆ శిల్పం నుండి కొన్ని కొన్ని అవసరం లేని వ్యక్తమైన ముక్కలు తొలగిస్తే అదే శిల్పగా శిల్పమై పూజలు అందుకుంటుంది. ప్రతి మనిషి కూడా ముందు సాధారణ మనిషే. ఏ మనిషి అయితే తనలోని చెడు లక్షణాలు గుర్తించి వాటిని వదిలేస్తాడో ఆ మనిషి దైవం అయిపోతాడు. అంతే కదా మేడం.
అంతే,
ఇప్పుడు మనం శిల ఒక రాయినే మనము ఒక శిల్పి అలా తయారు చేసి దేవునిగా మనం పూజిస్తాము. మనం దేవుడు సృష్టించిన మనుషులం కదా మేడం. మనలో చెడు గుణాలు తొలగిస్తే మనమే ఒక దేవత్వము, మనమే దేవుళ్ళం అవుతాం మేడం.
కరెక్ట్, చక్కగా చెప్పారు అర్చన గారు. సో మరి thank you, మీరు ఎప్పటికీ ఇలానే కాల్ చేస్తూ ఉండాలి. Thank you so much. So మరి ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న పిఎంసి ట్రస్ట్కి విశేష సేవలు అందిస్తున్న బొంబాయికి చెందిన గాదం శెట్టి తులసి శ్రీధర్ బాబు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయవారు కుటుంబ సభ్యులు the PMC trust.
Thank you.
మరి అర్చన గారి తరపు నుండి, my dear PMC నుండి, పిఎంసి నుండి మరి శ్రీధర్ గారికి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇలా ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని కూడా కోరుకుంటున్నాం. సో మరి ధ్యానం, ఇందాక మేడం చెప్పారు టూ అండ్ హాఫ్ ఇయర్స్ నుండి ధ్యానం చేస్తున్నాను అని. ఎంతో అద్భుతం. పత్రిజీ గారు ఎప్పుడూ చెప్తూ ఉంటారు ధ్యానానికి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారో పత్రిజీ, మరి శాకాహారానికి కూడా అంతే ఇంపార్టెన్స్ ఇస్తారు. ఎందుకంటే మన ఆహారమే శాకాహారము అని పత్రిజీ ఎన్నో సందర్భాల్లో తెలియజేశారు. ఎందుకు అంటే ఒక జీవిని చంపకూడదు, ప్రతి జీవికి భూమి మీద జీవించే హక్కు ఉంది. సో దాన్ని మనము ఎప్పుడైతే మన ఆహారం కోసము, మన టేస్ట్ కోసము దాన్ని ఎప్పుడైతే చంపుకొని తింటామో, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అంటే కర్మ సిద్ధాంతం అనేది ఉంది. ఆ కర్మ అనేది మనము ఫేస్ చేస్తాము. ఇంకొకటి ఏంటి అంటే మన డైజెషన్ సిస్టమ్ అనేది శాకాహారం కోసమే తయారు చేయబడింది. సో ఇక్కడ మనం ఒక ఎగ్జాంపుల్ తీసుకోవచ్చు.
మనం కారు తీసుకున్నప్పుడు మనం వాళ్ళని అడుగుతాము, దీంట్లో డీజిల్ వేయాలా పెట్రోల్ వేయాలా అని. సో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా మనం ఎంతో చక్కగా గ్యాదర్ చేస్తాము, వాళ్ళందరినీ అడుగుతూ ఉంటాము. సో మరి దీని గురించి మరి సో దీని గురించి మరిన్ని విషయాలు తెలుసుకునే ముందు ఒక కాలర్ ఉన్నారండి, కాల్ తీసుకుందాం. హలో అండి,
హలో,
నమస్తే అండి, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు, మీ పేరు?
నమస్తే మేడం, కంబదూరు మండలం ఓబగానపల్లి ఫక్రుద్దీన్ మేడం.
ఓకే సార్, మీ పేరు?
ఫక్రుద్దీన్ మేడం.
ఓకే సార్, చెప్పండి. ఎవరికైనా విషెస్ చెప్పాలనుకుంటున్నారా?
నేను ఒక లేదు, విశేషం ఏం లేదు మేడం. ఈరోజు ఒక టాపిక్ చెప్తున్నాను, ఎవరికి ఎవరిని వారే ఉద్ధరించుకోవాలి,
ఏంటి సార్, ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఎవరిని వారే ఉద్ధరించుకోవాలి అనే టాపిక్ అన్న అంశం పైన నేను చెప్తా.
ఎస్, తప్పకుండా సార్. ఎందుకంటే మనకు శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో కూడా చెప్పారు, ఉద్ధరేత్ ఆత్మానాత్మానమని, ఎవరిని వారే ఉద్ధరించుకోవాలి. చక్కటి టాపిక్ సార్, చెప్పండి.
ఉద్ధరేదాత్మనాత్మానం అని భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు చెప్పారు. అంటే ఎవరిని వారే ఉద్ధరించుకోవాలి అంటే ఒకరిని ఒకరు ఉద్ధరించారు అంటే మనల్ని ఒక దేవుడు కానీ ఒక గురువు కానీ ఉద్ధరించలేరు. కారణం, మన జీవితంలో జరిగే సంఘటనలకు మనమే బాధ్యులం. అంటే మన దుఃఖాలకు, కష్టాలకు, సమస్యలకు మనమే కారణం. అలాగే మన సుఖాలకు, భోగాలకు అందని దానికి మనమే కారణమని తెలుసుకోవాలి. గతంలో మనం చేసిన పాపాలే దుఃఖపూరితలు అవుతున్నాయి, మనం చేసిన పుణ్యాలే భోగాలు అవుతున్నాయి అని తెలుసుకోవాలి. మన పాపాల ద్వారా వచ్చిన మన కష్టాలు, రోగాలు పోవాలంటే మనం స్వయం ధ్యాన సాధన ద్వారానే పోగొట్టుకోవాలి. మనం ఇప్పుడు బాధపడుతున్నాము అంటే గతంలో ఎవరైనా బాధించాము అని అర్థం. ఇప్పుడు మోసపోయాము అంటే గతంలో ఎవరైనా మోసం చేశామని అర్థం. ఇప్పుడు నష్టపోయామంటే గతంలో ఎవరైనా నష్టపెట్టాము అని అర్థం. కాబట్టి యాక్సిడెంట్ లో మన చెయ్యి పోయిందంటే గతంలో ఎవరో చెయ్యి నరికామని తెలుసుకోవాలి. అలా మనం గతంలో చేసిందే ఇప్పుడు మనం అనుభవిస్తున్నాం. అలాగే భవిష్యత్తులో మనం ఆరోగ్యంగా ఉండాలంటే మనం ఇప్పుడు పాపాలు చేయకూడదు. మనం సంతోషంగా ఉండాలంటే ఎవరిని దుఃఖ పెట్టకూడదు. భవిష్యత్తులో మనం కష్టం కలగకుండా ఉండాలి అని అంటే మనం ఇప్పుడు ఎవరిని కష్ట పెట్టకూడదు. ఎవరి వల్ల మనకు అపకారం జరగకూడదు అనుకుంటే మనం ఎవరి అపకారం చేయకూడదు. గతంలో చేసుకున్నది ఇప్పుడు అనుభవిస్తున్నాం, ఇప్పుడు అనుభవిస్తున్నప్పుడు భవిష్యత్తులో ఏది కోరుకుంటామో అదే ఇప్పుడు చేయాలి. అలాగే ఏది వద్దనుకుంటామో అది చేయకూడదు. మన కష్టాలు తీరాలంటే మన పాపాలకు మన ధ్యాన సాధన ద్వారా మనమే పోగొట్టుకోవాలి.
మన సుఖాలను మన ధర్మాచరణ ద్వారా మనమే పొందాలి. అంతేకాని ఏ భగవంతుడు వచ్చి మనల్ని రక్షిస్తాడో అని అనుకోవడం పొరపాటు. మన మంచి చెడులు మనమే చూసుకోవాలి. ఎవరి జీవితంలో భగవంతుడు తలదూర్చడు, ఆయన సాక్షిభూతుడు మాత్రమే. కాబట్టి పూజలు, ప్రార్థనలు, నమాజులు చేస్తున్నంత సేపు ఆ భగవంతుడే వచ్చి మన కష్టాలు తీరుస్తాడని ఎదురు చూడకూడదు. మన జీవితం ఆనందమయం కావాలంటే మన ప్రయత్నం తప్పనిసరి. అలా మనల్ని మనమే ఉద్ధరించుకోవాలి. Okay, thank you madam.
Thank you sir, చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఎందుకంటే కర్మ సిద్ధాంతం అనేది ఉంటుంది, మనం ఏది ఇస్తే అదే తిరిగి వస్తుంది అనడానికి చక్కటి డెఫినేషన్ చెప్పారు సార్. మీరు ఎప్పటి నుండి ధ్యానం చేస్తున్నారు?
Ninety six madam,
ఓ ninety six నుండి ధ్యానం చేస్తున్నారు. మరి ఈ ధ్యానంలో వచ్చిన ఒక అనుభవం చెప్తారా
పంతొమ్మిది వందల తొంభై ఆరు పంతొమ్మిది వందల తొంభై ఆరు నుంచి.
సార్? అదే ఎన్ని సంవత్సరాల నుండి ధ్యాన మార్గంలో ఉన్నారు కదా, మీకు వచ్చిన ఒక అనుభవం చెప్తారా?
అనుభవం నిన్న చెప్పేశాను మేడం, పత్తిసార్తో ఒకటి.
ఓకే, సో శాకాహారం గురించి ఒక చెప్పండి, ఒక స్టేట్మెంట్ ఇవ్వండి.
ఏ జీవిని హింసించకూడదు, ప్రతి జీవిని మనము ప్రేమించాలి. మన పాపాలే మనకు దుఃఖాలు అవుతున్నాయి. మనం ఏం చేస్తున్నామో, ఎంత హింసిస్తున్నామో, ఏ ప్రతి జీవికైతే మనం కష్టపెడుతున్నామో అవే బాధలు, అవే దుఃఖాలు, అవే కష్టాలు మనకి తిరిగి వస్తాయి.
Yeah, thank you sir, thanks for your calling.
Okay.
మీరు ఎప్పటికీ ఇలాగనే ఫోన్ చేయాలని కోరుకుంటూ thank you. ఒక కాలర్ ఉన్నారు, కాల్ తీసుకుందాం. Hello
Hello madam.
hello
Hello
hi,
madam,
good morning.
మీకు అందరికీ ఆత్మ
మీ పేరు?
నా పేరు కస్తూరి.
కస్తూరి గారు, చెప్పండి.
ఈరోజు పెళ్లి రోజులు పుట్టినరోజులు చేసుకుంటున్న వారందరికీ శుభోదయం, శుభ
అందరికీ శుభాకాంక్షలు చెప్తూ ఉన్నారు. ఓకే మేడం, పాట పాడతారా?
పాడతాను మేడం.
పాడండి,
మౌనం వినిపిస్తుందా మేడం?
వినబడుతుంది.
మౌనం మౌనం అంతరంతరాళములో ఆత్మను ఆనందం వైపు మళ్ళించే మౌనం మౌనం మహనీయుల అస్త్రమే మౌనం, మహాయోగుల అస్త్రమే మౌనం, మహనీయుల అస్త్రమే మౌనం, అంతరంగ మదనముల దాటివేయించును ఈ మౌనం. మౌనం మౌనం అంతరాత్మకు అనంతం వైపు మళ్ళించే ఈ మౌనం, మనసులో శూన్యం, మనసులో మన మౌనం, శూన్యములో మన మౌనం, ఆనందానికి ఇది నిలయం. అంతరంతరాళములలో మౌనం బ్రహ్మానందం శాంతిని వసగే మౌనం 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 మహనీయుల అస్త్రమే మౌనం, మనను ప్రశాంతతకు నిలయముగా మార్చే ఈ మౌనం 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 మన మనసుకు మహాశాంతి నొసగే ఈ మౌనం, ఎంత అద్భుతమైనది ఈ మౌనం మౌనం మౌనం. మేడం
బాగుంది కస్తూరి గారు, చక్కగా పాడారు. సో మీరు మీ ఇంట్లో అందరూ ధ్యానం చేస్తూ ఉంటారా?
అప్పుడప్పుడు చేస్తారు మేడం, నేను వచ్చి కంటిన్యూ చేస్తాను.
సో మీ ఊర్లో శాకాహార ర్యాలీలు అంతా తీస్తూ ఉంటారా మేడం?
మా కోడళ్ళు మేము చేస్తాం. వెళ్తాను మేడం,
మీరు జాయిన్ అవుతూ ఉంటారా?
జాయిన్ అవుతాయి.
కడతాల్ పిరమిడ్కి వచ్చారా?
నక్కల పిరమిడ్కి వచ్చాను మేడం, రెండు సార్లు వచ్చాను.
ఎలా ఉంది కడ్తాల్ పిరమిడ్, శక్తి స్థల్ ఎలా ఉంది మేడం?
చాలా బాగుంది. అక్కడ నేను రెండు రోజులు దాంట్లోనే పడుకున్నా, కట్టాల పిరమిడ్లో, మహేశ్వర మహాపిరమిడ్లో. రెండు సార్లు వచ్చినప్పుడు నిద్ర చేశాను.
ఎప్పుడు వెళ్తున్నారు మేడం?
అప్పుడు అప్పుడు వచ్చాను మేడం, ధ్యాన మహా అప్పుడు
ఓకే, ధ్యాన మహాయాగంకి వచ్చారు.
రెండు సార్లు వచ్చాను.
శక్తి స్థల్ దగ్గర ధ్యానం చేస్తున్నప్పుడు ఏ అనుభవం పొందారు?
అద్భుతమైన అనుభవం, ప్రశాంతంగా ఉంది, చాలా బాగుంది.
ఓకే,
గారి
సో ధ్యానం గురించి మీరు ఏం చెప్తారు?
ధ్యానము చెయ్యాలి, ధ్యాస ధ్యాస ఎవరు పెడతారో వాళ్ళకి అన్ని అద్భుతాలు జరుగుతాయి.
మరి టైం ఉండదు కదా మేడం, ఎలా కుదుర్చుకోవాలి టైంని?
ఇరవై నాలుగు గంటలు ఇచ్చాడు పరమాత్మ. మన కోసం మనం రెండు గంటలు కేటాయించుకోలేమా? మూడు గంటలు మనం అంత లేకపోయినా కనీసం ఒక గంట నిద్రపోయే టైం అయినా ఆపుకుని చేసుకోవచ్చు. చేస్తే అద్భుతంగా ఉంటుంది. మూడు గంటలు నిద్రపోయిన ఫీలింగ్ వస్తుంది. ఒక గంట ధ్యానం చేస్తే మూడు గంటల నిద్రతో సమానం ధ్యానం.
మరి ఇప్పుడు మనకి బుద్ధ పౌర్ణమి వస్తుంది మేలో, సో బుద్ధ పౌర్ణమి గురించి చెప్పండి.
పౌర్ణమి రోజు ఎక్కువగా మనకి బాగా భూమి మీదకి ఎక్కువగా ఎనర్జీ వస్తుంది, కాస్మిక్ ఎనర్జీ
భూమికి దగ్గరగా వస్తుంది.
బాగా దగ్గరగా విపరీతంగా వస్తుంది.
ఓకే,
మనం ఎప్పుడు చేసేదానికన్నా పది రెట్లు ఎగస్ట్రా పుంజుకుంటాం. పది నిమిషాలు చేసినా చాలా వస్తుంది. కనీసం మూడు గంటలు చేయగలిగితే.
మరి వెళ్ళారా బుద్ధ పౌర్ణమికి? బెంగళూరు వెళ్ళారా ఇంతకుముందు?
బెంగళూరు వెళ్ళలేదు కానీ మేడం, అక్కడికి వెళ్ళా, వీరవరం వెళ్ళా,
పేరవరం వెళ్ళారా?
వశిష్ఠ గోతి.
వశిష్ఠ గౌతమి పిరమిడ్ అద్భుతమైన పిరమిడ్, గోదావరి గట్టున ఉంది. చక్కగా ఆ పిరమిడ్ గురించి చెప్పండి.
ఎంత అద్భుతం అంటే చాలా బాగుంటుంది. వాళ్ళ లొకేషన్ కానీ గోదావరి ఒడ్డున రెండు ముక్కలు పాడాను మేడం నేను ఇదివరకు పాట కూడా.
గోదావరి మీద పాట పాడారా?
పేరు పేరు మీద పాడాను.
ఇప్పుడు ఒకసారి పాడతారా మళ్ళీ?
పాడండి.
పేరవరం విందు పోదామ ముందు ముందు, పేరవరం విందు పోదామ ముందు ముందు, ఆ త్రిపురం పూతరేకు భలే భలే పసందు, ఆ త్రిపురం పూతరేకు భలే భలే పసందు, కాకినాడ కాజా వినరయ్య తాజా, కాకినాడ తాజా వినరయ్య తాజా, గోదారిలోని స్నానం పిరమిడ్డులోని ధ్యానం, గోదారిలోని స్నానం వశిష్ఠ గౌతమిలో ధ్యానం, పేరవరం విందు పోదామ ముందు ముందు, గోదారిలోని స్నానం పిరమిడ్డులోని ధ్యానం, ప్రస్తుతమ్మ అందం పులకరించు సందం, ప్రస్తుతమ్మ అందం పులకరించు సందం. మాట్లాడండి మేడం నేను ఒకసారి.
చాలా అద్భుతంగా బాగుంది అండి. పూతరేకుల గురించి ముఖ్యంగా మీ గోదావరి వాళ్ళ పూతరేకుల గురించి అందరూ బ్రహ్మాండంగా చెప్పుకుంటూ ఉంటారు.
బాగుంటుంది మేడం.
బాగుంటుందా?
ఆసం గారు సూపర్ అసలు.
ఉమ్. సరే, ఈసారి మేము వశిష్ఠ గౌతమి పిరమిడ్కి వస్తే మరి మీ పూతరేకులు తినిపించాలి మాకు.
ఆసం గారెలు కూడా వేస్తారు. అలాగే
<laughs> మీరు వస్తూ ఉంటారు కదా వశిష్ఠ గౌతమికి,
వస్తాం సార్, తప్పకుండా వస్తాను.
అప్పుడు మా మా పిఎంసి టీం అంతా అక్కడికి వస్తే మీరు మాకు పూతరేకులు పెట్టాలి.
పెడదాం,
పెడతారా?
ఫేమస్ బాగా ఆత్రిపురం పోతారు.
ఫేమస్సా? ఓకే మేడం, ఇంకా ఈరోజు మరి మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు పుట్టినరోజు జరుపుకుంటే వాళ్ళకి విషెస్ తెలియజేస్తారా?
ఈరోజు రెండు రోజులు పుట్టినరోజులు చేసుకుంటున్న వారందరికీ ఉదయం శుభాకాంక్షలు.
తప్పకుండా మేడం. ఇంకా మరి my dear PMC ఎలా ఉంది?
సూపర్
సూపరా?
సూపర్,
ఓకే,
చాలా బాగుంటుంది. రెండు రోజులు పుట్టినరోజులు ఎవరెవరు చేసుకుంటారని తెలుస్తుంది.
ఇప్పుడు మనము చక్కగా
పాటలు పాడతారు, పద్యాలు వస్తారు, వాటి కోసం మరి ఎదురు చూస్తూ ఉంటాం.
మార్నింగ్ ఎప్పుడు టైం అవుతుందని ఎదురు చూస్తూ ఉంటారా my dear PMC కోసం?
ఎదురు చూస్తాం. అసీన చెప్పే వాకులు బాగుంటాయి. ప్రకృతిని గారు, వెంకటేశ్వర్లు గారి పాటలు, వీళ్ళందరూ మేము ఒక్కడే వింటూ ఆనందిస్తూ ఉంటాం.
ఓకే, సో ఇంకేం చెప్పాలనుకుంటున్నారు కస్తూరి గారు?
ధ్యానం చెయ్యాలండి. ధ్యానం చేస్తేనే మనకి ఎలా ఉండాలో జీవితం పట్ల అవగాహన వస్తుంది. మన పట్ల మనకు జాగ్రత్త పెరుగుతుంది. అంతకుముందు ఏంటో ఈ జీవితం, ధ్యానం చేస్తేనే అర్థం అవుతుంది. శ్వాస మీద ధ్యాస పెట్టి ఎవరైతే ధ్యానం చేస్తారో వాళ్ళకంత క్లారిటీ వస్తుంది. అట్లా చేసిన వాళ్ళే కదా పిరమిడ్ మాస్టర్ ఏంటంటే పనులు చేస్తున్నారు,
అవును.
ఖచ్చితంగా చేస్తున్నారు.
సో పత్రిజీ గురించి చెప్పండి.
పత్రిజీ
పత్రిజీ గురించి చెప్పండి.
పత్రిజీ గారు ఒక మహాశక్తి, ఒక వ్యక్తి కాదు. ఇంత అద్భుతంగా జరుగుతున్నాయి అంటే అసలు పిరమిడ్ పిరమిడ్లు రావడానికి, ఎంత శాకాహార ర్యాలీలు జరగడానికి ఆయన విద్య ఎంత బాగుందో, ఎంత ముందు తరాలకి ఎంత శాంతి ప్రసాదించారో మాటల్లో చెప్పలేము. శాకాహార ర్యాలీలు, పిరమిడ్లు, ధ్యానం, ధ్యానాలు, జూములు ధ్యానాలు, ఇలా ఎన్ని రకరకాలుగా అభివృద్ధి చెందుతుంది.
అది వరకు ఎవరు చెప్పలే. ధ్యాసాన్ని కానీ ఇల్లు ఆసనాలని అవన్నీ చేశారు. కానీ ధ్యానం గొప్పది, సులువుగా సింపుల్ చేసి ఇచ్చారు మనకి. చాలా సులువు, ఎక్కడ ఉంటే అక్కడ మడి దడి లేదు, కష్టపడాల్సిన అవసరం లేదు. మనం పని చేసుకుంటా కూడా శ్వాస అలాంటి మహాపత్రికి గురుదేవుడు అన్నమాట. పూర్ణమాల
Yeah
పత్తి మేడం కుటుంబానికి కృతజ్ఞతలు. ప్రపంచానికి ఇంత
yeah thank you Kasturi గారు. మరి చక్కగా మీరు ఫోన్ చేసి ధ్యానం గురించి, పత్రిజీ గారి గురించి, శాకాహార ర్యాలీల గురించి, మరి ముఖ్యంగా వశిష్ఠ గౌతమి పిరమిడ్ గురించి, శక్తి స్థల్ గురించి ఎంతో చక్కగా చెప్పారు. మరి ఇలానే మీరు రోజు కాల్ చేస్తూ ఉండాలని కోరుకుంటున్నాను. Thank you కస్తూరి గారు, thanks for your calling. So మరి ఈ రోజు ఎవరు పుట్టినరోజులు జరుపుకుంటున్నారో ఒకసారి చూద్దాం. పిఎంసి ట్రస్ట్కి అంబాసిడర్గా విశేష సేవలు అందిస్తున్న సోంపేటకి చెందిన మాదుగుల ప్రేమ్ సాగర్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు కుటుంబ సభ్యులు మరియు the PMC trust. మరి ప్రేమ్ సాగర్ గారికి my dear PMC నుండి, పిఎంసి నుండి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇలానే మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని కూడా కోరుకుంటున్నాం. ఇప్పుడు మరొక విషెస్ చూద్దాం. The PMC ట్రస్ట్కి విశేష సేవలు అందిస్తున్న హైదరాబాద్కి చెందిన కుంబాల శ్వేత గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయవారు కుటుంబ సభ్యులు, the PMC trust. మరి శ్వేత గారికి వారి కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, the PMC trust నుండి మరియు my dear PMC నుండి శుభాకాంక్షలు తెలియజేసుకుందాం. శ్వేత గారు, మరొకసారి మీకు many many more happy returns of the day అండి. మరి ఈరోజు మరొకరు కూడా పుట్టినరోజు జరుపుకుంటున్నారండి. వారు ఎవరో కాదు, మరి పిఎంసికి విశేషంగా సేవలు అందించిన ఉమా మాధవి గారు. వారికి వారి కుటుంబ సభ్యుల నుండి మరియు పిఎంసి నుండి బర్త్డే విషెస్ తెలియజేస్తూ మరి my dear PMC కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తుంది. మరి పెళ్లి రోజు శుభాకాంక్షలు. పెళ్లి రోజు ఎవరిది అంటే మరి ప్రొద్దుటూరికి చెందిన the PMC ట్రస్ట్కి అంబాసిడర్గా సేవలు అందిస్తున్న ప్రొద్దుటూరికి చెందిన పాలగిరి భాగ్యలక్ష్మి ఉమాశంకర్ రెడ్డి దంపతులకు పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేయవారు కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, the PMC trust. మరి వీరితో పాటు my dear PMC కూడా పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేస్తుంది.
So మరి ఎంతో అద్భుతంగా పుట్టినరోజు, పెళ్లి రోజు, ఇలా మీ ఇంట్లో ఏ శుభకార్యం జరుగుతూ ఉన్నా కూడా అది మీరు my dear పిఎంసిలో చూడాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవలసిన numbers eight nine double seven double zero seven four zero one, eight nine double seven double zero seven four zero two. So మరి my dear PMC రేపు లైవ్లో మళ్ళీ కలుద్దాం. Thank you.
My dear P M C, my dear P M C, my dear P M C.